Hi hello welcome to Touring Talkies. నేను మీ అర్జున్. సమంతని రీప్లేస్ చేసిన నిత్యా మీనన్, బాహుబలి సరసన కత్రీనా, బలవంతుణ్ణి నాకేంటంటున్నా నారా రోహిత్, ఇకపై అలాంటి రోల్స్ చేయనంటున్నా బాబు బాగా బిజీ ఆంటీ, ఎమ్మెల్యేతో కలిసి నటించనున్న కాజల్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకుందాం. Let's go to Touring Talkies. ఇండస్ట్రీలో ఒకరి అవకాశాలు మరొకరు సొంతం చేసుకోవడం సహజం. అలాంటిది ఈ మధ్య మన టాలీవుడ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. సమంత యాక్ట్ చేయాల్సిన మూవీలో నిత్యా మీనన్ని సెలెక్ట్ చేశారంట. ఆ సంగతి ఏంటో ఒకసారి చూద్దాం. Let's go.
ఇండస్ట్రీలో ఒకరి అవకాశాలు మరొకరు సొంతం చేసుకోవడం సహజం. లేటెస్ట్ గా టాలీవుడ్ లో అలాంటి సీన్ ఒకటి జరిగిందని తెలుస్తోంది. కన్నడలో సక్సెస్ సాధించిన U Turn సినిమాను తెలుగులో రీమేక్ చేయాలని భావించిన ప్రముఖ నిర్మాత కెఎస్ రామారావు ఈ సినిమా రీమేక్ రైట్స్ ను సొంతం చేసుకున్నాడట. లేడీ ఓరియంటెడ్ సినిమా అయిన ఇందులో నటించేందుకు సమంతను ఎంపిక చేశారని వార్తలు కూడా వినిపించాయి. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ నుంచి సమంత తప్పుకుందని టాక్. కారణాలు తెలియకపోయినా రీసెంట్ గా ఈ మూవీకి సమంత టాటా చెప్పిందట. దీంతో సమంత స్థానంలోకి Nithya Menon వచ్చి చేరిందని కొందరు చర్చించుకుంటున్నారు. మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమా అయిన U Turn రీమేక్ కు Nithya Menon కరెక్ట్ గా సూట్ అవుతుందనే కారణంగానే సమంత ప్లేస్ ను నిత్యా మీనన్ తో రీప్లేస్ చేశారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఏదేమైనా సమంతకు Nithya Menon షాక్ ఇచ్చిందనే చెప్పాలి.
త్వరలోనే షూటింగ్ స్టార్ట్ కాబోతున్న బాహుబలి నయా మూవీ సాహోలో బాలీవుడ్ క్రేజీ హీరోయిన్ కత్రినా కైఫ్ని హీరోయిన్గా సెలెక్ట్ చేశారట. ఆ విషయాలంటే ఒకసారి చూద్దాం. Let's go.
త్వరలోనే సెట్స్ లో షూటింగ్ జరుపుకోబోతున్న ప్రభాస్ నయా మూవీ సాహోలో హీరోయిన్ ఎవరనే విషయం ఇంకా ఫైనలైజ్ కాలేదు. దక్షిణాదిలోని అన్ని భాషలతో పాటు బాలీవుడ్ లోనూ తెరకెక్కబోతున్న ఈ సినిమాలో హీరోయిన్ గా బాలీవుడ్ క్రేజీ హీరోయిన్ ను ఎంపిక చేయాలని భావిస్తున్న దర్శక నిర్మాతలు ఇందుకోసం కత్రినాను ఒప్పించారని ప్రచారం జరుగుతుంది. మొదట ప్రభాస్ కు జోడీగా పరిణీతి చోప్రాను అనుకున్నా ఆమె కంటే క్రేజున్న కత్రినా నటిస్తేనే సినిమాకు అడ్వాంటేజ్ అవుతుందని మూవీ మేకర్లు భావించారట.
ఇప్పటికే దర్శకుడు సుజిత్ కత్రినాను కలిసి కథ కూడా వినిపించారని సమాచారం. కత్రినా కూడా సాహోలో నటించేందుకు సుముఖంగానే ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని Bollywood star movie maker Karan Johar వెనకుండి నడిపిస్తున్నారని టాక్. మరోవైపు కత్రినా ఒప్పుకుంటే ఆమెకు ఈ సినిమా కోసం దాదాపు ఐదు కోట్లకు పైగా రెమ్యూనరేషన్ ఇవ్వడానికి నిర్మాతలు సిద్ధమయ్యారనే ప్రచారం కూడా జరుగుతోంది.
జ్యో అచ్యుతానంద అప్పట్లో కూడా ఉండేవాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టైటిల్తో మంచి విజయాలు అందుకున్న నారా రోహిత్ ఇప్పుడు తన నెక్స్ట్ మూవీకి ఒక డిఫరెంట్ టైటిల్ సెలెక్ట్ చేశాడంట. అదేంటంటే బలవంతుడు నాకేమని. సో ఆ విషయాలంటే ఒకసారి చూద్దాం, let's go.
Tollywood లో డిఫరెంట్ గా ఉండే క్లాసిక్ టైటిల్స్ ను ఎంచుకోవడంలో హీరో నారా రోహిత్ తర్వాతే ఎవరైనా. సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా తనకు నచ్చిన కథను ఓకే చేయటం, అందులో హీరోగా నటించడం ఈ నారావారి అబ్బాయి ప్రత్యేకత. జో అచ్యుతానంద, అప్పట్లో ఒకడుండేవాడు వంటి సినిమాలతో మంచి విజయాలను కూడా సొంతం చేసుకున్న నారా రోహిత్ త్వరలోనే కథలో రాజకుమారి అనే సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. ఆ తర్వాత పండుగలా వచ్చాడు అనే సినిమాతో కూడా లైన్లో ఉన్నాడు. వీటి తర్వాత నారా రోహిత్ బాణం మూవీ దర్శకుడు చైతన్య దంతులూరి కాంబినేషన్ లోని తెరకెక్కబోయే సినిమాకు కూడా డిఫరెంట్ టైటిల్ ను ఫిక్స్ చేశారని సమాచారం. ఈ సినిమాకు బలవంతుడు నాకేమని అనే టైటిల్ ను అనుకుంటున్నారని, కథకు తగ్గట్టుగా ఉండబోయే ఈ సినిమాకి ఈ టైటిల్ దాదాపుగా ఖాయమే అనే టాక్ వినిపిస్తుంది. ఆగస్ట్ నుంచి ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్లనుందని సమాచారం.
బాబు బాగా బిజీ సినిమాలో హాట్ ఆంటీగా యాక్ట్ చేసిన సుప్రియ ఐసోలాకి ఇప్పుడు కొత్త తలనొప్పి ఎదురవుతుందట. ఆ సంగతి అంటే ఒకసారి చూద్దాం, let's go.
అంతకుముందు పలు సినిమాల్లో నటించిన సుప్రియ ఐసోలను ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. అయితే బాబు బాగా బిజీ వంటి అడల్ట్ కామెడీ మూవీలో కోరికలు తీరని ఆంటీగా యాక్ట్ చేసిన చిన్నది ఈ సినిమా ద్వారా బాగానే పాపులర్ అయింది. ఈ సినిమాలో నటించిన తర్వాత మళ్లీ ఇలాంటి రోల్స్ చేయనని సుప్రియ అంటున్నా ఆమెకు మాత్రం అలాంటి తరహా పాత్రలే వస్తున్నాయని ఇండస్ట్రీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. సుప్రియను అలా చూసిన దర్శక నిర్మాతలు తమ సినిమాల్లో ఉన్న అలాంటి రోల్స్ కు ఆమెను ఎంపిక చేస్తున్నారని సమాచారం. ఇప్పటి వరకు ఆమెకు ఇలాంటి ఆఫర్లు ఏడుకు పైగానే వచ్చాయని అంటున్నారు. అయితే ఇండస్ట్రీలో హీరోయిన్ అనిపించుకోవాలని కలలు కంటున్న ఈ హాట్ ఆంటీ వాటికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని తెలుస్తుంది. మొత్తానికి హాట్ ఆంటీగా గుర్తింపు తెచ్చుకున్న సుప్రియకు పెద్ద చిక్కులే వచ్చి పడ్డాయని అంతా చర్చించుకుంటున్నారు.
Hero Kalyan రామ్తో లక్ష్మీ కళ్యాణం అనే మూవీతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన కాజల్ ఇప్పుడు మళ్ళీ అదే కళ్యాణ్ రామ్తో పది సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే అనే మూవీలో కలిసి నటించబోతుందట. ఆ సంగతి ఏంటో ఒకసారి చూద్దాం.
చిన్న హీరోల సరసన నటించి సినిమాలోకి అడుగుపెట్టే హీరోయిన్లు ఆ తర్వాత తమ రేంజ్కు తగ్గట్టుగా బడా హీరోల సినిమాల్లో నటిస్తుంటారు. అలా రెండు వేల ఏడులో లక్ష్మీ కళ్యాణం సినిమాతో టాలీవుడ్ లోకి అడుగుపెట్టిన కాజల్ ఆ తర్వాత క్రేజీ హీరోలందరితో పాటు మెగాస్టార్ వంటి బడా హీరోతోనూ నటించే ఛాన్స్ కొట్టేసింది. అయితే పదేళ్ల క్రితం తేజ డైరెక్షన్లో నటించి మళ్లీ పదేళ్ల తర్వాత ఆయన డైరెక్షన్లో తెరకెక్కుతున్న నేనే రాజు నేనే మంత్రి సినిమాలో నటిస్తున్న ఈ ముద్దుగుమ్మ తాజాగా తన ఫస్ట్ మూవీలో హీరోగా నటించిన కళ్యాణ్ రామ్తో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు వార్తలు మొదలయ్యాయి. కళ్యాణ్ రామ్ హీరోగా ఉపేంద్ర అనే నయా డైరెక్టర్ తీయబోయే ఎమ్మెల్యే అనే సినిమాలో హీరోయిన్ గా కాజల్ కమిట్ అయిందట. ఇందుకు సంబంధించి త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందని సినీ జనం చర్చించుకుంటున్నారు. మొత్తానికి ఇండస్ట్రీలోకి వచ్చిన పదేళ్ల తర్వాత మళ్లీ తన ఫస్ట్ మూవీ డైరెక్టర్ కు హీరోకు కాజల్ ఛాన్స్ ఇస్తుందన్నమాట.
So that's all for today guys. Keep waiting for another episode of Touring Talkies. Till then, have fun and take care guys. And don't forget to subscribe N T V because you're gonna get the latest film updates.